శాసనసభకు ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించి అధికారంలోకి రావడం జరిగింది. అమాత్యుల ఏర్పాటు కూడా పూర్తి అయ్యింది. సక్సెస్ఫుల్గానే కూటమి ముందుకు వెళుతూ ఉంది. మనస్పర్ధలంటూ ఏమీ లేకుండా అటు జనసేన, ఇటు బీజేపీ, టీడీపీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైఖరి గమనిస్తే మునుపటి కంటే భిన్నంగా సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తూ కూటమిలో భాగస్వామ్యులైన జనసేన, బీజేపీలను కూడా కలుపుకొని ముందుకు వెళుతున్నారు. ఇక వారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్, వీటిని ఇప్పుడు తాజాగా ప్రజల్లో ఇక అదొక అంశంగా ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే వృద్ధాప్య పెన్షన్లను టంచనుగా ఏడు వేల రూపాయలు, అంటే పెంచిన నాలుగు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు కూడా వాలంటరీల ప్రమేయం లేకుండా కూడా సక్సెస్ఫుల్గా పంపిణీ చేశారు. ప్రజల మన్ననలను పొందారు. ఆ విషయంలో ప్రజల నుంచి హర్షం వ్యక్తం అవుతూ ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సకాలంలో జీతాలు రావడం, ఈ నేపథ్యంలో చంద్రబాబు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలోని ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతోందన్న అభిప్రాయం కూడా ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది. అయితే ఇక సూపర్ సిక్స్కు సంబంధించి, సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఇప్పుడు కొంత క్షేత్రస్థాయిలో కొంత ఆసక్తి కనపడతా ఉంది. అఫ్ కోర్స్ వెంటనే ప్రతి హామీ నెరవేర్చాలంటే కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఆ నెరవేర్చాల్సిన హామీకి సంబంధించి క్షేత్రస్థాయి నుంచి ప్రణాళికాబద్ధంగా ఒక ప్లానింగ్ ఏర్పాటు చేయడం, అందుకు నిధులు సమకూర్చుకొని ముందుకు వెళ్ళడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. కొంత ఆలస్యమైన వాటిని అమలు చేసినప్పుడు అది ప్రభుత్వానికి పాజిటివ్గా ఉపయోగపడుతుంది. సూపర్ సిక్స్ పథకాల్లో మనం గమనిస్తే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యంగా అమ్మఒడి కార్యక్రమానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెల్లింపు ఇవ్వడం జరుగుతుందని, పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని, అలాగే ఆ హామీతో పాటు ఇంట్లో మహిళలు సబ్జెక్టు కరెక్షన్, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం, అలాగే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ముఖ్యంగా ప్రస్తుతం మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో లబ్ధిదారులు ఈ పథకం మీదనే కొంత ఫోకస్ పెట్టారు. మరి చూడాలి, వీటిని కొంత గడువు తీసుకొని అమలు చేస్తారా ఏమిటి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉంది. ఇక పాఠశాలలు ఓపెన్ చేశాను కా ప్రారంభమయ్యాయి కాబట్టి ముందుగా అమ్మఒడి మీదనే క్షేత్రస్థాయిలో విద్యార్థుల తల్లిదండ్రులు దృష్టి కేంద్రీకరించారు.